నిన్నటి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి కేసీఆర్ పై చేసినటువంటి వ్యాఖ్యలపైన ఈ రాష్ట్రానికి చెందినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు కానీ, ప్రస్తుత శాసన మండలి సభ్యురాలు, మన NIZAMABAD పార్లమెంటు మాజీ సభ్యురాలు కల్వకుంట్ల కవిత కానీ పిచ్చి పట్టినట్టు మాట్లాడిన విషయాలపైన మీతోటి పత్రికా సోదరులతో షేర్ చేసుకుందామని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నిన్న కేసీఆర్ గారిపై రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ప్రస్తుతం కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే ఇంకొంత ముందరికి వెళ్తుందనే పద్ధతిలో మాట్లాడండి, మార్చురికి దగ్గర ఉన్నాడు అనే పద్ధతిలో మాట్లాడండి. అంటే బహుశా ఈ సామెతలు కొన్ని తెలియదు, కేసీఆర్కి ఏమో కరెక్ట్ తెలుస్తాయి, ఇటు కవితకును హరీష్ రావు పల్లెటూరులో ఉండే సామెతలు తెలియదు. సహజంగానే వయసు పెరిగిన కొద్దీ వాళ్ళ గురించి ఏం మాట్లాడతారంటే, ఏ ఇంకేముందన్న, నువ్వు ఊరుకు దూరం అవుతున్నావు, కాడుకు దగ్గర అవుతున్నావు అని మాట్లాడుతుంటారు. అది సహజమైన మాట. వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటే మనం ఏం చేస్తాం? ఏజ్ పెరిగిన తర్వాత జనరల్గా మన గురించి మాట్లాడే మాటలు ఏముంటారంటే, ఊరుకు దూరం అవుతున్నావు, చావుకు దగ్గర అవుతున్నావు అంటారు.
అన్న
అదొక సామెత. ఆ సామెతను కొంచెము సెటరికల్గా ఇంకో రకంగా వాడిండు అంతే.
అన్న ఒక్కటే 5 నిమిషాలు వస్తున్నా. కాంగ్రెస్ భవన్లో ఉన్నా, 5 నిమిషాలు వస్తున్నా.
మార్చురికి దగ్గర అవుతున్నాడు అనే పద్ధతిలో వాడిండు. అంటే చావు అనే పదం మంచిగా ఉండదు కాబట్టి, కానీ అందులో అర్థం కేసీఆర్కి మాత్రం తెలుసు క్లియర్గా అదేంటనేది.
హలో హలో
కానీ ఇవి తెలియనటువంటి ఒక ఎర్రిలేసిన కుక్కలాగా హరీష్ రావు మాట్లాడిన విషయాలపైన ఇప్పుడు మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో 14 నెలల కాలంలో జరిగినటువంటి అభివృద్ధి పైన కానీ సంక్షేమాల పైన కానీ మాట్లాడేందుకు నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ వేదికగా మాట్లాడే ప్రయత్నం చేయి. కానీ కేవలం నీ బామర్ది పైన, నీ మరదల పైన ఆధిపత్యం కోసం నువ్వు చేసే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తుంది.
హలో.
నిజంగా కేసీఆర్ను మార్చురికి పంపాలని అనుకుంటున్నది ఎవరు?
బీజేపీ కోవర్టుగా కేసీఆర్ కొడుకును కూతురు నువ్వు హింసిస్తే ఆ హింసకు తట్టుకోలేని కేసీఆర్ చనిపోతే బీజేపీని పట్టుకొని తమిళనాడులో జయలలిత పార్టీని ఎట్లయితే బీజేపీ చేరదీసిందో ఆ విధంగా చేరదీయాలనే ఆలోచనతో నువ్వు ఉన్నావన్నమాట నిజం కాదా? ఈ రాష్ట్రంలో ప్రజలు అనుకుంటున్నది వాస్తవం కాదా అని సందర్భంగా నేను హరీష్ రావును ఈ సందర్భంగా అడుగుతున్నా. కేసీఆర్ను మార్చులకు పంపాలనుకుంటున్నది, ఆయనను పూర్తిగా ఈ లోకం నుంచి పంపించాలనుకుంటున్నది కూడా నువ్వే కదా. ఎందుకంటే జయలలిత జరిగినటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని బీజేపీ నిన్ను ఒక పావుగా వాడుకుంటూ ఇటు కొడుకు బిడ్డ పైన, కేసీఆర్ కొడుకు బిడ్డ పైన ఆధిపత్యం కోసం నువ్వు చేస్తున్నటువంటి విషయాలతో కేసీఆర్ కలత చెందుతున్న విషయం పత్రికలలో వస్తున్నాయి, ప్రజలు మాట్లాడుకుంటారు. అందులో రేవంత్ రెడ్డి మాట్లాడిన నీ మాటలే అవి, నీ ఆలోచనకు సంబంధించిన మాటలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే గుంటనక్కలా వ్యవహారం చేయకు. పిచ్చి కుక్కలాగా గుంటనక్కలా వ్యవహారం చేయడం కంటే చర్చకు సిద్ధంగా ఉండు.
ఉన్నదిరా పాదం.
ఎక్కడ ఈ 14 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమాలు కావచ్చు, ఈ 10 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి సంక్షేమాలు అభివృద్ధి విషయంలో కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా 10 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసిన విషయాలపైన చర్చకు సిద్ధంగా ఉంటే వాస్తవాలు మాట్లాడడానికి ప్రయత్నం చేయగాని పిచ్చి కుక్క గుంటనక్క ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నువ్వు ఎలివేట్ అయినందుకు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిన్న గవర్నర్ గారు ఇచ్చినటువంటి స్పీచ్లో చెప్పింది ఏంటిది? ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు తీసుకువెళ్తున్నారు. ఒక పక్క 500 రూపాయలకు సిలిండర్ కావచ్చు, మరొక పక్క బస్సుల్లో మహిళలకు ఉచిత సౌకర్యం కావచ్చు, సుమారు 22-23 వేల కోట్ల రుణమాఫీ కావచ్చు, బోనస్ కావచ్చు, ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాంతాడంత సంక్షేమ పథకాలను, మరొక పక్క మీరు మిగిలిచ్చినటువంటి అప్పులు తీస్తూనే ఇవన్నింటిని ముందరకు తీసుకెళ్తున్నప్పుడు గవర్నర్ గారు తప్పుడు మాట్లాడినట్టారు. అంటే మీరున్నప్పుడు ఏమైనా ఇంకో రకంగా మాట్లాడినా గవర్నర్ గారు బాధ్యత ఏది ఉందో దాన్ని నిర్వర్తించిండు. గవర్నర్ గారు కాంగ్రెస్ కార్యకర్తలా మాట్లాడినా మీరున్నప్పుడు ఏమన్నా బీజేపీ కార్యకర్తలా మాట్లాడినా? గవర్నర్ గారు ఒక డ్యూటీ ఏంది? ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రిపోర్టు గవర్నర్ గారు శాసనసభలో చదవాలి. అది మీ నాన్న ఒక స్టేట్మెంట్లో కూడా ఇచ్చి ఉంటాడు, బహుశా ఈ మధ్య అది వైరల్ కూడా అవుతుంది. మీ మామ మీ నాన్న ఇచ్చింది, మీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కవిత కానీ మీకు అర్థం కాకపోతే ఎట్లా? 10 సంవత్సరాలు అప్పనంగా దోసుక తిని ఇవాళ ఒక్కొక్కటి బయటకు వస్తుంటే భయం భయంతో బతుకుతున్న మీరు ఏ తప్పుడు మాటలు మాట్లాడుతున్న చూడు, అది మానుకోకపోతే మీకే మరింత నష్టం జరుగుతుంది. బీజేపీ కోవర్ట్ అయినటువంటి హరీష్ రావు నిజానికి కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్ను ఇంకో రకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం కేసీఆర్ ఉన్నంత వరకు ఈ పార్టీ నా కంట్రోల్లోకి రాదనే భ్రమల్లో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు కాబట్టి కేసీఆర్ చావును కోరుకుంటున్నా కూడా నువ్వే.
బీజేపీ సహాయంతో ఈ పార్టీని నేనే సొంతం చేసుకోవాలనే నీ కుట్రలు ఖచ్చితంగా ప్రజలు గమనించిర్రు. నువ్వు ఎన్ని మాట్లాడినా, నువ్వు ఎన్ని ఏం చేసినా గత 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతిలో వ్యవస్థల నిర్వీర్యం చేయడంలో నీ పాత్ర కూడా ఉందనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి హరీష్ రావు. రెండవది, కవిత కూడా కళ్ళబొల్లి మాటలు మాట్లాడుకుంటా తప్పుడు మాటలతో మాట్లాడుకుంటూ ముందుకొస్తే బాగుండదు. ఖచ్చితంగా నిన్ను మర్చిపోయారు రాష్ట్రంలో, జిల్లాలలో. కేవలం నువ్వు కనిపించడం కోసం మాట్లాడుతున్నాయి మానుకుంటే నీ మీద కనీసం గౌరవము, అయ్యో పాపం కవిత ఎక్కడ ఉన్నదని అడిగే ప్రయత్నమన్నా ప్రజలు చేస్తారు. నువ్వు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే నీ గురించి ఇంకా తక్కువ ఆలోచిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా ఇటు కవితకును అటు హరీష్ రావును హెచ్చరిస్తారు.